ఏ ఊరే?
తనికెళ్ళ.
తనికెళ్ళ. ఏం తీసుకొచ్చారు మీరు?
ఇగో మిర్చి వేసుకొచ్చింది.
మిర్చా? ఎన్ని బస్తాలు ఇవి?
ఎనభై మూడు బస్తాలు.
ఎనభై మూడు బస్తాలు. మొత్తం తాలేనా?
మొత్తం తాలే.
తాలైనాయి. ఎందుకని తాలైనాయి?
ఏ వాతావరణం బట్టి అయింది అన్నారు.
అంటే సీడ్ ఏంటిది ఇది?
నాకు తెలియదా మరి, పిల్లగాడికి ఎరక మావాడు.
ఎన్ని ఎకరాలది ఇది?
తనికెళ్ళే.
ఎన్ని ఎకరాలు అంటున్నా?
ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలకి ఎన్ని బస్తాలు?
ఇంకొక ఇంకొక యాభై బస్తాల దాకా అయింది తాలే.
మొత్తం తాలే. అసలు అంత తాలైపోయింది, మందులు కొట్టలేదా మీరు?
ఓరి మందు మందు కొట్టుకొని ఎట్టుంటుందండి, మందులు కొట్టబట్టేగా కాయదు కానీ తలపరి వచ్చింది.
ఎట్లా పోయింది ఇది?
ఇంకా గాల బేరం కాల కాల.
ఇంకా బేరం కాలేదా? మొత్తం తాలేని.
ఓకే.
హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi neshtham agriculture channel. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు అండి. సో మార్కెట్లో రెండు వేల ఇరవై నాలుగు సారీ రెండు వేల ఇరవై నాలుగు మర్చిపోయాను, నిన్న కూడా రెండు వేల ఇరవై మూడు అని చెప్పేశాను. మనకు ఇవాళ శుక్రవారము, మార్కెట్ ఇవాళ ఒకరోజేనండి. శనివారం ఆదివారం రేపు మళ్ళీ మార్కెట్ అయితే లేదు. కానీ మార్కెట్ మొత్తం ఎక్కువగా చూసుకున్నట్లయితే సగం తాలు సగం మంచి అవుతా తీసుకొస్తున్నారు రైతులందరూ కూడా. ఇక్కడ కూర్చున్న రైతు ఎనభై మూడు బస్తాలు ఆరు ఎకరాలకి మొత్తం తాలే అయిపోయినాయి అంటున్నారు. సీడ్ ఏంటిదని అడిగితే నాకు తెలియదు, మా కొడుకు తెలుసు అని చెప్తున్నారు. అది సీడ్ మేనేజ్మెంట్ వల్ల కూడా కావచ్చు కొంత, మరి కొంత అయితే మనం కొట్టే మందుల్ని వెదర్ క్లైమేట్ సహకరించకపోవడం వలన, కొమ్మ కూలడం వలన ఈ తాళ అనేది ఎక్కువ కావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఈరోజు జెండా చూసుకున్నట్లయితే ఇరవై వేల ఐదు వందలు జెండా చేశారు. కానీ కొనుగోలు మాత్రం బెస్ట్ రకాలు అయితే బెస్ట్ డీలక్స్ అయితే ఇరవై వేల రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతా ఉన్నవి. ఇక బెస్ట్లు మీడియాలు ఇవి చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల నుంచి పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందల రూపాయల వరకు ఎక్కువగా కొనుగోలు అవుతున్నవి. మెతకలు పండ్లు ఉన్నట్లయితే కొనుగోలు అయితే పెద్దగా ఎక్కువ కావని చెప్పి చెప్తా ఉన్నారు. సో అసలు మీ ఏరియాలో మిరప పంటలు ఎలా ఉన్నవి, ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది? చాలా మంది రైతులు సీడ్ ఇప్పుడే బుకింగ్ చేసుకుంటా ఉంటున్నారు. ఇంకా చాలా ఉన్నాయండి, దాని are and డీలు చూడాలా, జిఓటీ పాస్ అయిందా లేదా అనేది చూడాలి. కానీ ఎందుకు తొందరపడుతున్నారు అనేది అదే అర్థం కావట్లేదు. మనం తిరిగినటువంటి ఫీల్డ్లో చాలా రకాల వెరైటీస్ ఉన్నవి. చాలా మంది అడుగుతా ఉన్నారు, బ్రదర్ వీడియో పెట్టండి టాప్ ఫైవ్ టాప్ టెన్ అని. సో దానికి పెట్టడానికి కొంచెం సమయం ఉంది కాబట్టి ఇంకా చూడాలి కాబట్టి ఇంకా మనకి మూడు నెలలు ఉంది, అప్పటిదాకా వెయిట్ చేయండి. సో మార్కెట్ పొజిషన్ ఓవరాల్గా ఎలా ఉందని మాట్లాడి తెలుసుకునే ముందు మనతో పాటు సీనియర్ కమిషన్ మర్చెంట్ రామారావు గారు అనేటువంటి వ్యక్తి మనతో పాటు ఉన్నారు. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. Mateti Ramarao, commission merchant, state Arati association సహాయ కార్యదర్శి.
Okay ఓకే. అరైవల్స్ ఎంత ఉండొచ్చండి ఇవాళ ఓవరాల్గా?
ఈ ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్యలో ఉంటుంది ఈరోజు అరైవల్స్.
అంటే ఈ సీజన్లో ఈ సరుకు ఎక్కువ అనిపిస్తుందా మీకు తక్కువ అనిపిస్తుందా? ఎప్పుడు మనం గత మూడు నాలుగు సంవత్సరాలతో పోల్చుకుంటే సరుకు తక్కువ.
సరుకు తక్కువగానే ఉంది.
కానీ మరి రేట్ ఎందుకని డిక్రీజ్ డిక్రీజ్లో ఉంది?
గతంలో జరిగినప్పుడు ఈ క్వాలిటీలో వన్ టూ అనేది వచ్చేది.
ఆహా
ఈసారి వచ్చేసి ఒక కమిషన్ దగ్గర నాలుగు రకాల, ఐదు రకాల, ఆరు రకాల సరుకు కూడా రకరకాలుగా రావుతుంది రావడం జరుగుతుంది.
ఓకే,
కారణం ఏంటంటే అక్కడ వైరస్ ప్రభావాలు, తోటల మీద వైరస్ ప్రభావాలు,
అంటే క్వాలిటీ లేదనమాట సరుకు.
సరుకు క్వాలిటీలు లేవు.
ఓకే, అయితే ఇవాళ జెండా ఎంత అయింది, కొనుగోలు ఎలా అవుతా ఉన్నవి?
ఇరవై వేల ఐదు వందలు ఈరోజు జెండా జరిగింది.
కొనుగోలు ఎలా అవుతా ఉన్నాయి?
ఇరవై వేలు ఇరవై వేల రెండు వందల రూపాయలు బెస్ట్ రకాలే బేరాలు జరిగినాయి.
ఓకే,
అంటే ఎరబెల్స్లో ఉన్న దాంట్లో బెస్ట్ రకాలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి.
తక్కువ ఉన్నాయి.
ఈ మిగతా అన్ని మీడియాలు రకరకాలైనటువంటి క్వాలిటీలు.
ఈ మీడియాలు అనేటువంటి ఎట్లా అవుతున్నవి?
మీడియాలు పదిహేను వేల రూపాయల నుంచి
డీసీ ఎట్లా పోతున్నాయి?
పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు
డీసీ పద్దెనిమిది పంతొమ్మిది వేలు పోతా ఉన్నది. ఈ మెతకలు పండ్లు ఉన్నట్లయితే
అవి కూడా పోతున్నాయి నూట యాభై నూట అరవై మధ్యలో.
నూట యాభై నూట అరవై మధ్యలో. అసలు సరుకు ఎలా తీసుకొస్తే బాగుంటుందండి మార్కెట్కు?
సరుకు ఏ తీసుకొచ్చినా క్వాలిటీ లేదు అక్కడ. ఎంత క్వాలిటీ రైతు కష్టపడి
క్వాలిటీ లేదు,
ఆరబెట్టుకుంటేనే బెటర్ కదన్న.
ఆరబెట్టుకుంటే బాగుంటుంది.
క్వాలిటీ తీసుకొద్దామని చెప్పని రైతు తాపత్రయపడ్డా కానీ ఈ వైరస్ ప్రభావం వల్ల ఈ రోజు ఉన్న సరుకు మళ్ళీ రేపు రెండు మూడు రోజుల్లో డ్రై అయితే ఆ డ్రైలో ఏ క్వాలిటీ వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నది.
అయితే అయితే ఓకే, ఇదే రేట్లో చాలా మంది రైతులు ఇంకా రేటు మాకు పడట్లేదు అని చెప్పి కోల్డ్ స్టోర్లో పెట్టుకుంటా ఉంటున్నారు కదా.
పెట్టుకుంటారు, మరి ఏం చేస్తారు, సరుకు పెట్టుకోవాలి కదా అని దాని మీద పంపిస్తున్నారు.
అంటే ఈ సరుకు ఆగిద్దా అని నిల్వ ఉంటుందా స్టోర్లో?
ఆగే క్వాలిటీలే ఉన్నాయి, ఆగే క్వాలిటీలే ఏసీలో పోతాయి.
తాళ్ళు ఎలా కొంటున్నారండి తేజ తాళ్ళు?
తాళ్ళు వచ్చేసి పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు వరకు నడుస్తూ ఉన్నాయి.
లాల్ కట్టలు అయితే మిక్సింగ్.
దాంట్లో కూడా రకాలు ఉన్నాయి.
ఓకే,
మెత్తకుంటే పదివేల ఐదు వందలు, డ్రై క్వాలిటీలో అయితే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు,
తక్కువే ఉంది, మెతకుంటే తక్కువే ఉంది.
ఇప్పుడు మనకు లాల్ కట్ట అయితే మిక్సింగ్లు ఉంటాయి కదండి, తాళ్ళు ఏరియా అన్నటువంటి
అది
పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు మిక్సింగ్లు.
అది కూడా మెతకుంటే మళ్ళీ కొనట్లేదు, డ్రై ఉండాలి.
మతుకుంటలేదు. ఇంకా మన దగ్గర తేజాలైనా ఓవరాల్గా వేరే వెరైటీలు అయినా థర్టీ ఫోర్లు కానీ సూపర్ టెన్
ప్రస్తుతం అయితే ఖమ్మం మార్కెట్ తేజాలే నడుస్తుంది.
తేజాలకు బెస్ట్ ఖమ్మం మార్కెట్.
మిగతా రకాలు వచ్చినా కానీ
ఓల్డ్ సరుకు ఏమైనా ఉందండి స్టోరేజ్లో?
ఆ ఏం లేవు, ముప్పై ముప్పై నలభై వేలు వస్తూ ఉంటుంది.
అంతే ఉంటుంది. అంటే మనకు మార్కెట్ ఏమన్నా ఇంక్రీజ్ అయ్యే పొజిషన్ కనిపిస్తూ ఉన్నదా?
అది పొజిషను ఎక్స్పోర్ట్ని బట్టి ఆధారం ఉంటుంది. ఈ రోజు వరకు కూడా ఎక్స్పోర్టర్స్ క్వాలిటీ లేవు కాబట్టి వాళ్ళు ఎక్స్పోర్టర్స్ రాలేదు, వచ్చినా క్వాలిటీలు లేవు వాళ్ళకి.
ఓకే ఓకే, మార్కెట్ మొత్తం ఓవరాల్ చూసుకున్నట్లయితే సరుకు తక్కువే, కానీ బెస్ట్ రకాలు అయితే ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందలు అలా కొనుగోలు అవుతూ ఉన్నాయండి. కానీ చాలామంది రైతులు మనం అడిగి తెలుసుకుంటూ ఉంటున్నాము, మీ ఏరియాలో మిరప పంటలు ఎలా ఉన్నవి, ఎంత దిగుబడి వస్తుంది అని తెలుసుకుంటా కూడా. అయితే కొన్ని రకాల వెరైటీలు కూడా తెలుసుకున్నాము. Three thirty four super ten రెండు కూడా సేమ్ పోతాయి కాబట్టి వాటి యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు డీలక్స్ కొనుగోలు అవుతా ఉన్నవి. లావు రకాలకు డిమాండ్ లేదు మార్కెట్లో, అందుకోసం లావు రకాలు అయితే ఎక్కువగా వేసుకోవద్దని నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి Armoor, shark, V K forty seven ఈ మూడు కూడా ఒకే రకమైన వెరైటీలు కాబట్టి పదిహేను వేలు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. కానీ ఇప్పుడు ఇరవై వేలు పెట్టి కొంచెం ఒకవేళ పండ్లు మెతకలు ఏమైనా మచ్చకాయలు తగిలితే లాట్ కొట్టేస్తా పోతున్నారు. ఇక చచ్చినట్టు తర్వాత వాళ్ళకి ఇవాళ వేరే ఎవరు వచ్చి వేసుకోరు, ఒక వెయ్యి రెండు వేలు డిఫరెంట్ మళ్ళీ చేస్తారు. ఇలా కూడా జరుగుతూ ఉన్నవి. కానీ మనకు మొన్న వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు సో మన తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా మొన్న వచ్చి ఇలా చేస్తే బాగోదని చెప్పి చెప్పడం జరిగింది మార్కెట్లో. కానీ ఓవరాల్గా మార్కెట్ అయితే డీలక్స్ బెస్ట్ రకాలకు ఇరవై వేలు ఇరవై వేల రెండు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. మీ క్వాలిటీ పంటలు కనుక బాగుంటే మందులు కొట్టుకోండి. తాళ్ళు ఎందుకు అవుతున్నవి అనేది మీరు సీడ్ సెలెక్షన్ లేదా మీ యొక్క కొట్టుకునే మందుని బట్టి లేదా క్లైమేట్ని బట్టి ఉందా, కుమ్మకుళ్ళుడు వస్తుందా తెలుసుకోండి. డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడిగి, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదిహేను వేల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. మనకు ఎక్కువగా three thirty four, three four one Armoor, షార్కులు గుంటూరులో ఎక్కువ సేల్ అవుతాయి. అదేవిధంగా వరంగల్లో సేల్ అవుతూ ఉంటుంది. ఖమ్మం మార్కెట్లో తాలకాయలు తేజ తాలు చూసుకున్నట్లయితే పదివేల ఐదు వందల నుంచి పది పదకొండు వేల రూపాయల వరకు, లాల్ కట్లు ఉంటే పదమూడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. అది కూడా వాటర్ కొట్టకుండా మంచిగా డ్రై డీలక్స్ ఉంటేనే కొనుగోలు అవుతా ఉన్నవి. మీ దగ్గర ఏదైనా మంచి తాళ్ళు ఉన్నట్లయితే మనకు కొంచెం కాంటాక్ట్ అవ్వండి. ఎక్కువగా తాలకాయలు కొనుక్కొని ఏసీలో పెట్టుకుంటా పోతున్నారు. ఏసీలో ఉన్న వాటికి రేట్ అయితే మీకు రేట్ పడినట్లయితే ఏసీలో పెట్టుకోండి. ఏసీలో ఉన్న స్టాక్ కూడా చాలా చోట్ల అయిపోయినాయి ఆంధ్ర తెలంగాణలో. రేటు పెరిగే అవకాశాలు ఉంటవి. ఇప్పుడు మనకు జనవరి నెలే ముప్పై వేలు ముప్పై ఐదు వేలే వస్తున్నాయి సరుకు. అప్పట్లో డెబ్బై వేలు అట్లా వచ్చాయి. సో ఫస్ట్ కోత కాబట్టి. ఇక సెకండ్ కోతలు కూడా కొంతమంది ఉన్నాయి, ఉన్న వాళ్ళే ఉన్నాయి, లేని వాళ్ళే లేవు, గుర్తుపెట్టుకోగలరు. మీ యొక్క పంటను మంచి రేటు పడితే నమ్ముకోండి, లేదనుకుంటే మీ యొక్క కోల్డ్ స్టోరేజ్లో సరుకు డ్రై డిలక్స్ చేసి భద్రపరచుకోగలరు. ఎప్పుడు కూడా మనం అయితే లైవ్ మార్కెట్ అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాము. సో అందుకోసం షేర్ చేసి లైక్ చేయండి తోటి రైతులను మన వీడియో అనేది. అంతా కుమ్మకై మార్కెట్ని అయితే కిందకు దించేయడం జరిగింది. ఇక్కడ చూస్తే పంటల పరిస్థితి లేదు. ఎకరానికి యాభై సారీ ఎకరానికి మనకు ఐదు నుంచి పది క్వింటాలు అవ్వడమే కష్టం అవుతుంది. అది కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడికి కూలీలకి సరిపోతా ఉన్నవి. కానీ ఈ చీడపీడలు వైరస్ వేరుకులుడు వలన చాలా తోటలు పోయినాయండి. నల్లి తామర వలన ఎక్కడ లక్ష లక్షన్నర వరకు ఎకరాకు పెట్టుబడి పెట్టుకున్నారు చాలా మంది రైతులు. మార్కెట్ మొత్తం తిరిగి తెలుసుకున్న ఓవరాల్గా. సో ఏమి లేవు ఏమి లేవు అని చెప్పుకుంటా ఉన్నారు. సో బాయ్, ధన్యవాదాలు.
పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల రూపాయలు నూట తొంభై నూట తొంభై పంతొమ్మిది వేల రూపాయలు పంతొమ్మిది వేల రూపాయలు పంతొమ్మిది వేల రూపాయలు పంతొమ్మిది వేల క్వాలిటీ ముప్పై రెండు వస్తారు. క్వాలిటీ బాగుంటుంది. పంతొమ్మిది వేలు ఒక్కందా పంతొమ్మిది వేలు ఒక్కందా ఒక్కందా ఉంది. పంతొమ్మిది వేలు ఒక్కందా క్వాలిటీ బాగుంది. రెండు రూపాయలు రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు పంతొమ్మిది వేల రెండు రెండు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు పంతొమ్మిది వేల ఐదు ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు పంతొమ్మిది వేల ఆరు వందలు ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు.
ఆరు వందలు క్వాలిటీ ఉందన్నా, క్వాలిటీ ఉందన్నా. ఆరు వందల రూపాయలు, పంతొమ్మిది వందల ఆరు ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు,
ఇరవై వేలు ఒకటే మాట.
ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు అన్న పాట మంది. క్వాలిటీ బాగుంది. ముప్పై బస్తాలు. నిన్న రేటు ఒకసారి ఆసాన్ని కొట్టాను. నిన్న ఇరవై వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు. క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది.
రాసుకో అంతే, కొట్టేది కాదు.
నేను కొట్టేస్తా అన్న. నిన్న ఇరవై వేల ఐదు అయింది. నిన్న పాట ఇతను వచ్చిండు, పాట అని చెప్పి కొట్టేస్తా. క్వాలిటీ బాగుంది. ఓకేనా? ఇరవై వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు. వాడే పోలే.